ఏంటి, మనం టైం లూప్లో చిక్కుకున్నామా? ఇది నైన్టీన్ ఫార్టీ వన్లో ఉన్న క్యాలెండర్, ఒకసారి చూడండి. అండ్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్యాలెండర్ చూడండి. ఎవ్రీ డేట్, ఎవ్రీ వీకెండ్ ఎగ్జాక్ట్గా సేమ్ మ్యాచ్ అవుతున్నాయి. అంటే టైం రిపీట్ అవుతుందా? ఇది జస్ట్ డేట్ అండ్ వీకెండ్స్కి మాత్రమే కాదు, ఇన్సిడెంట్స్ కూడా మ్యాచ్ అవుతున్నాయి. నైన్టీన్ ఫార్టీ వన్ అనేది ట్వంటీయత్ సెంచరీలోనే the most bloody year. World War Two peak స్టేజ్లో ఉన్న ఇయర్ ఇది. Civilians mass killing, bombing, starvation, genocide. ఈ ఇయర్ అనేది హ్యూమన్ హిస్టరీలోనే ఒక నైట్ మేర్లా మారింది. కానీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ చూస్తే California fires, Maha Kumbh Mela stampede, Pahalgam attack, India Pakistan war rumours, R C B stampede, Ahmedabad plane crash, Iran Israel war, train derailments, ఇవన్నీ ఆల్రెడీ జరిగిపోయాయి. ఇంకా ఇయర్ సగమే కంప్లీట్ అయింది. ఇప్పుడు షాకింగ్ పాయింట్ ఏంటి అని అంటే టూ థౌజండ్ నైన్టీన్లో కోవిడ్ పాండమిక్ వచ్చింది కదా, క్రోర్స్ ఆఫ్ పీపుల్ చనిపోయారు. ఆ టూ థౌజండ్ నైన్టీన్ క్యాలెండర్ కూడా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది నైన్టీన్ ఎయిటీన్ క్యాలెండర్తో. ఇంకా నైన్టీన్ ఎయిటీన్లో స్పానిష్ ఫ్లూ వచ్చింది అండ్ అప్పట్లో అది క్రోర్స్ ఆఫ్ పీపుల్ని బలి చేసింది. మరి ఇదంతా కోఇన్సిడెన్సా? I don't think so. మరి మీకేమనిపిస్తుంది? టైం లూప్లో స్టక్ అయిపోయామా? ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, ఒకవేళ మనం ఈ టైం లూప్ని డీకోడ్ చేయగలిగితే మనం జస్ట్ ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేయడం మాత్రమే కాదు, మేబీ ఫ్యూచర్ని చేంజ్ చేయగలం కూడా.